మంగళగిరిలో నిర్మాణంలో ఉన్న ఏసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియంను విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ అలియాస్ చిన్ని ఆదివారం సాయంత్రం సందర్శించారు. ఈ సందర్భంగా Guntur cricket association president MSPV Ramanamurthy, secretary D Ramesh Kumar, central zone academy chairman KV Purushottamarao, manager cricket operations B Bapuji, academy admin manager CH Bhaskar, women's academy coordinator R Vanitha Vijayawada MP Kesineni చిన్నికి సాదర స్వాగతం పలికారు. అనంతరం స్టేడియంను ఆసాంతం ఎంపీ పరిశీలించారు. స్టేడియంలో చేపట్టాల్సిన నిర్మాణాలు, మార్పులు, చేర్పులు, న్యాయపరమైన అంశాలు తదితర విషయాలను స్వయంగా ఎంపీ చిన్ని అడిగి తెలుసుకున్నారు. మంగళగిరి ఎమ్మెల్యే, రాష్ట్ర మంత్రి నారా లోకేష్ మంగళగిరి నియోజకవర్గంలో చేపట్టాల్సిన అభివృద్ధి కార్యక్రమాల్లో ఏసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం ఒకటి. ఈ స్టేడియంను పూర్తి స్థాయిలో పరిశీలించాలని సూచించిన మీదట తాను మంగళగిరిలోని ఏసీఏ అంతర్జాతీయ క్రికెట్ స్టేడియం సందర్శించినట్లు ఎంపీ కేశినేని చిన్ని మీడియా సమావేశంలో వివరించారు.
గుంటూరు జిల్లా క్రికెట్ సంఘ ప్రతినిధులు, క్లబ్బు అసోసియేషన్స్, క్లబ్స్తో కలిపి మంగళగిరి స్టేడియం ఏ విధంగా ఉంది, అసలు ఏ విధంగా డెవలప్ చేయొచ్చు అనే విషయంలో ఇక్కడికి వచ్చి మొత్తం స్టేడియం మొత్తం ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. తప్పకుండా చాలా బాధాకరమైన విషయం. కాంట్రాక్టర్ లేక గత 5 సంవత్సరాల నుంచి ఈ స్టేడియం మూలబడిపోయింది. అంతేకాకుండా డిజైన్ లోపం వల్ల పలు మార్పులు చేశారు. వీటిని అర్జెంటుగా ఇవాళ కాంట్రాక్టర్తో సెటిల్ చేసుకుని స్టేడియంని మళ్ళీ మొదలు ప్రారంభించాలి. ముఖ్యంగా అమరావతి ప్రాంతం, రాజధాని ప్రాంతం, ఈ ప్రాంతంలో ప్రజలందరి కోరిక ఒక అద్భుతమైన ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం చూడాలని అనుకుంటున్నారు ఎప్పటి నుంచో. కానీ ఒక్క అడుగు కూడా గత 5 సంవత్సరాల్లో వేయలేకపోయింది ఈ స్టేడియం. వాటిని పరిష్కరించి కాంట్రాక్టర్తో ఉన్న ఇష్యూలు, లీగల్ ఇష్యూలు అన్నీ కూడా సెటిల్ చేసుకుని త్వరలో ఒక 2-3 నెలల్లో ఇక్కడికి ఈ స్టేడియంని మళ్ళీ వర్క్ స్టార్ట్ చేసి సంవత్సరం లోపల ఇంటర్నేషనల్ మ్యాచ్ జరిగే విధంగా స్టేడియాన్ని సిద్ధం చేయడానికి మేము అందరం కూడా కంకణం కట్టుకున్నాం. ఇవాళ నిజంగా స్టేడియం పరిస్థితి చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఎన్నో 10 సంవత్సరాల నుంచి ఈ స్టేడియం పని జరుగుతుంది. ఈ ప్రాంత వాసుల యొక్క కళ, ఈ కళను నిజం చేయటానికి మేము గత 5 సంవత్సరాల నుంచి ఒక్క పని కూడా చేయలేదంటే మనం అది ఎంత కక్షపూరితంగా గత ప్రభుత్వం వ్యవహరించో మనం అర్థం చేసుకోవచ్చు. తప్పకుండా ఈ స్టేడియాన్ని తీసుకొచ్చి ఇక్కడ ప్రాంత ప్రజల ఆశయాలు అనుగుణంగా స్టేడియాన్ని సిద్ధం చేయబోతున్నాం.
ఇప్పుడు ఏమేమి డిజైన్ మార్చాలండి?
ముందుగా కాంట్రాక్టర్ ఐవీఆర్సీఎల్ వాళ్ళతో సెటిల్ చేయాలి. ఎందుకంటే ఇది కాంట్రాక్ట్ పనులు ఐవీఆర్సీఎల్ వారికి ఇచ్చారు, వాళ్ళు దివాళా తీశారు, వాళ్ళ దివాళా ప్రక్రియ కోర్టులో ఉన్నట్టున్నాయి. లీగల్ పరిష్కారం చేయకుండా స్టేడియంను మనం ఏమీ చేయలేము ఇవాళ. కాబట్టి స్టేడియంను ముందుగా ఐవీఆర్సీఎల్తో మాట్లాడి సెటిల్ చేసుకుని ముందు స్టేడియాన్ని రెడీగా సిద్ధం చేయాలి.
మార్పులు ఎందుకంటే ఎక్కడైతే డ్రెస్సింగ్ రూములు ఉన్నాయో, ఎక్కడైతే మెయిన్ స్పేస్లు ఉన్నాయో కొంచెం రెస్ట్ రూములు ముందుకు వచ్చినాయి. ఎక్కడా లేని విధంగా అటువంటి పరిస్థితి ఇక్కడ చూస్తున్నాం. విజిబిలిటీ కొంచెం ఇబ్బందిగా ఉంది స్టాండ్స్లో, ఆ విజిబిలిటీ కూడా క్లియర్గా చేయాలి. డ్రెస్సింగ్ రూములు కొంత మార్పు ఉంది. ఇటువంటి డిజైన్లు అన్నీ కూడా కన్సల్టెంట్స్కి అప్పచెప్తే కానీ ఇది పూర్తవదు. అవన్నీ కన్సల్టెంట్స్కి అప్పచెప్పినాక ఏమేమి మార్పులు చేయాలో మీ ముందుకు వివరిస్తాం.
Sir, cricket stadium
ఇవన్నీ ఎప్పుడు లోపల చేస్తారు సార్ ఈ నిర్మాణం సరిదిద్దాల్సిన పనులన్నీ?
మేము కూడా ఇటు వచ్చి పర్యవేక్షించాం. ఆంధ్ర క్రికెట్ అసోసియేషన్ అందరం కూర్చుని ఇంతవరకు ఎపెక్స్ బాడీ లేదు. 8వ తారీఖుకి ఎపెక్స్ బాడీ వస్తుంది. ఈ ఎపెక్స్ బాడీ వచ్చే లోపల అసలు సమస్యలు ఏమున్నాయి, రాష్ట్రం మొత్తం మీద క్రికెట్కి అసలు ఏమేమి సమస్యలు ఉన్నాయని ముందు మేము మాట్లాడుకుంటున్నాం. ఎందుకంటే అన్ని జిల్లాల్లోనూ రకరకాల సమస్యలు ఉన్నాయి. కొన్ని చోట్ల గ్రౌండ్స్ లేవు, కొన్ని చోట్ల స్టేడియంస్ లేవు, కొన్ని చోట్ల గ్రౌండ్ కావాల్సిన చోట గ్రౌండ్, స్టేడియం కావాల్సిన చోట స్టేడియం చేసి పూర్వ ఆంధ్రప్రదేశ్లో ఉన్న 13 జిల్లాల్లోనూ క్రికెట్ స్టేడియము, గ్రౌండ్ పెట్టి క్రికెట్ను ప్రోత్సహించడమే మా ఉద్దేశం. వన్స్ ఎపెక్స్ బాడీ వచ్చినాక దీని మీద డెసిషన్ తీసుకుంటాం.
sir, cricket stadium సంగతి దేవుడారు. కనీసం లోపలికి రావడానికి సరైన రోడ్ ఫెసిలిటీస్ లేవు. అక్కడ ఆ రోజు రైల్వే ట్రాక్ చాలా ప్రాబ్లం. ఇది చాలా హర్డిల్ సమస్య. దీని మీద ఎలా ఓవర్టేక్
గత నెలన్నర నుంచి మేము ఆర్ఓబి మీద వర్క్ చేస్తున్నాం. కలెక్టర్ గారికి ఆల్రెడీ మేము ఇచ్చాము, వారు కూడా దీని మీద దృష్టి పెట్టారు. లోకేష్ గారు కూడా మన డిస్కషన్లో అర్జెంట్గా దీన్ని ఆర్ఓబి అవ్వాలని కోరుకుంటున్నారు. వెస్టర్న్ బైపాస్ కూడా 4 నెలల్లో ఓపెన్ అవబోతుంది. కాబట్టి ఒకటే ఇన్ఫ్రా అనేది ప్రభుత్వం చూసుకుంటుంది. ఎట్టి పరిస్థితుల్లో స్టేడియానికి బ్రహ్మాండమైన ఇన్ఫ్రా ఇవ్వబోతున్నాం. అంతేకాకుండా ఇక్కడ ప్రాంతవాసులకి ఏదన్నా ఇబ్బంది ఉంటే కూడా మేము అన్నీ కూడా ప్రభుత్వం చూసుకుంటాం. ముఖ్యంగా స్టేడియం రెడీ అయ్యే టైంకి ఇక్కడ ఉన్న రోడ్డు కనెక్టివిటీ కానీ, ఇక్కడ ఏమన్నా ఇంకా ప్రాథమిక అవసరాలు ఏదన్నా మంచినీటి ఫెసిలిటీలు కానీ ఇటువంటివన్నీ కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చాం. రైల్వే డిఆర్ఎంకి కూడా లెటర్ పెట్టాం ఆల్రెడీ ఆర్ఓబి మీద, దాని మీద పని జరుగుతుంది. ఈ స్టేడియం స్టార్ట్ అయ్యే లోపల ఆర్ఓబి కూడా పూర్తయ్యేటట్టు చేస్తాం.
అవకాశాలు ఉన్నాయి సార్? ఆర్ఓబి వచ్చే అవకాశాలు ఉన్నాయి అంటే అది రాదు.
తప్పకుండా అయిపోతుంది. ఏముంది వాళ్ళ
ఆర్ఓబి కాకుండా వేరే అది RUB వస్తా అంటున్నారు.
RUB.
ఆర్యూబీ అయితే మేము పెట్టే ఉద్దేశం లేదు, ఆర్ఓబీయే పెట్టాలనుకుంటున్నాం. ఎందుకంటే ఆర్యూబీ పెట్టడం వల్ల యూజ్ లేదు. ఇది స్టేడియం, మేజర్ స్టేడియం కాబట్టి రైల్వే వారి డిజైన్స్ కూడా చూడాలి. రైల్వే వారితో కూడా సంప్రదిస్తున్నాం. వాళ్ళు ఆర్ఓబి అంటారు, నాకు తెలిసి అయితే ఆర్ఓబిఏ వస్తుందని మేము అనుకుంటున్నాం. ఆర్ఓబి కూడా డబుల్ ఆర్ఓబి వచ్చేటట్టు చూద్దాము. ఎందుకంటే traffic in and exit traffic క్లియర్గా ఉండాలి కాబట్టి అంతర్జాతీయ మ్యాచ్ పెట్టామంటే సుమారు 32,000 మంది ప్రజలు ఇక్కడికి రావాల్సి వస్తుంది. 32,000 మంది ప్రజలకు సరిపడా ఇన్ఫ్రాస్ట్రక్చర్ అయితే రైల్వే వారితో మాట్లాడైనా కానీ, వెస్టర్న్ బైపాస్ నుంచి రోడ్డు తీసుకునైనా కానీ ఇన్ఫ్రా రాష్ట్ర ప్రభుత్వం సహాయంతో ఈ ఇన్ఫ్రా పూర్తి చేస్తాం.
ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటే మాట్లాడుతారు. ఏదైనా ఇప్పుడు ఒక మ్యాచ్ జరగాలంటే మీ ఊరు విజయవాడ రావాల్సిన పరిస్థితి. ఇప్పుడు మంగళగిరి పేరుకి క్రికెట్ స్టేడియం అనే కానీ సరైనటువంటి కాటేజీలు లేవు ఇక్కడ. అలాంటి వాటిని ఎలా ఓవర్టేక్
ఏమంటే ఇది రాజధాని ప్రాంతం, విజయవాడ, గుంటూరు అని కాదు, అమరావతి. ఈ అమరావతి ప్రాంతంలో ఒక చోట ఎయిర్పోర్ట్ ఉండొచ్చు, లేకపోతే ఒక చోట హోటల్ ఉండొచ్చు, ఇంకో చోట స్టేడియం ఉండొచ్చు, ఇంకో చోట ఇంకోటి ఉండొచ్చు. కాబట్టి వాళ్ళు ఉన్న మన అరకొర్ర రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బట్టి మనం అడ్జస్ట్ అయ్యి వెళ్ళాలి.
వన్స్ వాళ్ళు చూసాము మొన్న 2014 నుంచి 19 దాకా బోల్డ్ అని కార్పొరేట్ ఆఫీసులు చాలా వచ్చినాయి. అట్లాగే రేపు అమరావతి వస్తే దాదాపు 10-12 హోటల్స్, కార్పొరేట్ హోటల్స్ రాబోతున్నాయి. పక్కనే అమరావతి. ఉన్న ఫెసిలిటీస్ని మనం ఇది సద్వినియోగం. మా ఊరు మీ ఊరు కాదు, ఇదంతా అమరావతి. అమరావతి మా రాజధాని, మన కలర్ రాజధాని. అమరావతి ప్రాంతం అభివృద్ధి చెందాలి. అది విజయవాడ అవ్వచ్చు, గుంటూరు అవ్వచ్చు, మంగళగిరి అవ్వచ్చు, ఇదంతా కలిపి
విశాఖ నుంచి మీ కార్యాలయం వస్తుందండి ఇక్కడికి, సెంట్రల్ ఆఫీస్ అక్కడి నుంచి అమరావతి
ఎక్కడైతే బైలాస్లో ఏ విధంగా రాజధాని ప్రాంతంలో ఎక్కడ ఉండాలో అని రాసిందో ఆ విధంగా ఆఫీసు ఉంటుంది.
అమరావతిలోనే ఉందండి అది.
బైలాస్లో ఏదుంటే అది నాకు ఇంకా చూడలో బైలాస్లో ఏ విధంగా ఉందో బైలాస్ ఉన్న దాని ప్రకారం మనం పాటించాలి. కానీ బైలాస్ని అయితే దాటి మనం చేయలేం. కాబట్టి బైలాస్లో ఏ విధంగా ఉందో చూసుకుని ఎక్కడ ఉండాలో అక్కడికి మేము తీసుకొస్తాం. అందులో ఈ ప్రాంతం కొంచెం రాష్ట్రానికి మధ్యలో ఉంది కాబట్టి బైలా కనుక అట్లా ఉంటే తప్పకుండా ఈ ప్రాంతంకి వస్తుంది. కానీ బైలా వైజాగ్ ఉంటే వైజాగ్లో ఉంటుంది. ఏ విధంగా బైలా ఉందో ఆ విధంగానే ప్రవర్తిస్తుంది.
Sir Stadium పక్కన పెడితే సిబ్బంది కరెక్ట్గానే ఉన్నారా సార్?
Thank you.
ఏమన్నా కొంతమంది ఏమన్నా తక్కువ ఉన్నారా?
ఇంకా నేను పూర్ణ స్టేడియం చూసేవాడు వచ్చి సిబ్బంది ఎవరున్నారో కూడా నాకు తెలియదు. కాబట్టి ఏంటంటే ప్రభుత్వం తరఫున అసలు మేము వచ్చింది కూడా క్రికెట్ అసోసియేషన్ తరఫున రాలేదు. ఎందుకంటే ఇంకా క్రికెట్ అసోసియేషన్లో ఎపెక్స్ బాడీ లేదు. రాష్ట్ర ప్రభుత్వం తరఫున అసలు ఇది ఎట్లా ఉందని లోకేష్ గారు చూడమంటే ఆయన కాన్స్టిట్యున్సీ కాబట్టి అసలు స్టేడియంకి ఏమేమి ఫెసిలిటీస్ ఇవ్వాలి, అసలు స్టేడియం ఏ దశలో ఉందని ఇక్కడ ఎమ్మెల్యే మంత్రి గారైన లోకేష్ గారు సూచించిన మేరకు ఇక్కడికి రావడం జరిగింది. Thank you. లోపల మళ్ళీ పనులు మొదలు పెడదాం. ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా?
ఏం లేదు సార్, అంతా బాగుంది.
గుడ్.
Hard worker
అందరం కష్టపడాల్సిందే. ఇంకా ఇంకా కష్టపడాలి. అందరం కలిసి కష్టపడి స్టేడియం ఇంప్రూవ్ చేస్తే మీ అందరికీ బాగుంటుంది. మ్యాచ్లు జరుగుతుంటే అందరికీ బాగుంటుంది.
just like family.
Okay, so under 19 so matches జరుగుతున్నాయా?
19.
అవును, రేపటితో అయిపోతాయి, రేపటితో అయిపోతాయి.
ఓ ఇక్కడే మొత్తం మ్యాచెస్ ఇక్కడేనా?
కాదండి,
ఎన్ని మ్యాచెస్ గెలిచారు?
రేపే కాదు.
ఎన్ని మ్యాచెస్ గెలిచారు?
ఆల్రెడీ 2 మ్యాచెస్ అయిపోయినాయి సార్, గెలిచేసాము.
కొంచెం ఓ ఎవరితో ఈస్ట్ గోదావరా?
2 or die match జరుగుతుంది సార్. ఇది అవును సార్, ఆల్రెడీ ఫస్ట్ నుంచి లీడ్ వచ్చేసింది.
ఓ
660 టార్గెట్ ఇచ్చాము. రేపు చేస్తాం సార్.
Very good. వస్తాం అనంతపూర్ కూడా, ఇది అయిపోయినాక వస్తా, చూద్దాం.
Okay sir.
ఇప్పుడు బాగానే చూద్దాం సపోర్ట్ స్టాఫ్ కావాలో ఏం సపోర్ట్ ఏం కావాలో.